చాలా రోజుల నుండి సాయన్న నాతో మాట్లాడట్లేదు. ఇట్లా ఇట్లా ఉండే బాండింగ్ కాస్త ఇట్లా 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 అని కొంచెం దూరం వెళ్ళిపోయింది. అంటే నీకు కనీసం గుర్తు కూడా లేదా?
ఏమైంది చెప్పు బేటా.
మా అన్నయ్య గుర్తుకొచ్చాడండి. ఈ లోకంలో నాకు అందరికంటే మా అన్నయ్య అంటేనే ఇష్టం.
మళ్ళీ అప్పుడు ఎట్లుండేటోనివి, ఇప్పుడు ఎట్లున్నావు? అసలు కనీసం మాట్లాడుతున్నావా నాతోని?
సారి నిన్ను చేతుల్లో మోసి
అరే ఇంతగానం కేరింగ్ తీసుకునే చెల్లె నీకు ఏడ దొరుకుతుందిరా?
కాలి కింది నేలను నేనే, నీలి నింగి నేనే, కన్నుల్లోని నీరే.
అసలు ఎంత నిన్ను నేను నిజం చెప్తున్నా, నా సొంత అన్న లెక్క చూసుకున్నా తెలుసా, కానీ నువ్వు నాకు ఇప్పటివరకు అట్లా వాల్యూ కూడా ఇవ్వలేవు.
చలమా నువ్వు వచ్చాకే గుండెకే సందడొచ్చిందే.
నాకు ఉన్నది ఒక్క, నేను నేను ఒక్కడనే సొంత అన్న అనుకున్నా.
నాకు సొంతమన్న ఊహలే ఎంత చీకటున్న పంచ
మాట్లాడతా నవ్వుతుంది.
నువ్వు పుట్టాకే అన్నలా నేను పుట్టానే.
చెల్లె బంగారు చెల్లె, చెల్లె బంగారు చెల్లె.
అనుకుంటున్నా అంటే మేమిద్దరం ఎప్పుడు విడిపోము.
చెల్లిపోని బంధం నేనమ్మా, చిట్టి చెల్లెమ్మా, వెళ్ళిపోని చిత్తం.
మాట్లాడినా మాట్లాడకపోయినా ఒకళ్ళ మీద ప్రేమ ఉన్నప్పుడు ఆ ప్రేమ ఎప్పటికైనా అట్లనే ఉంటదిరా.
ఎవరేమి అంటున్నా ఎవరేమి చేస్తున్నా అనుబంధమే నాడు తీరనిది, నేనున్నా ఈ రోజు.
Hello guys, welcome back to our YouTube channel Jinnuthosonu. ఎవరైతే మా పాత వీడియోస్ చూడలేరో వాళ్ళు మా పాత వీడియోస్ చూడండి.
ఎవరైతే మా ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకో వెళ్ళి మా ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకొని తొందరగా.
సో ఈ రోజు వీడియో కొంచెం ఎమోషనల్, ఎందుకంటే చాలా రోజుల నుండి సాయన్న నాతో మాట్లాడట్లేదు. చాలా రోజుల నుండి సాయన్న నాతో మాట్లాడట్లేదు. ఎందుకు మాట్లాడట్లేదో నాకు కూడా అర్థం కావట్లేదు. అంటే ఎట్లా అంటే
సాయన్న అంటే ఎవరు అనుకుంటున్నారు? సాయిసన, సాయిసన ఒక బ్రాండ్ అయిపోయింది కదా సాయిసన అనేది. సో సాయిగాడు అనమాట బొమ్మది.
అప్పుడు ఫస్ట్ ఉన్నట్టు నాతో ఉండట్లేదు. అందుకే ఒకసారి నా నా వల్ల ఏదన్నా ప్రాబ్లమా లేదంటే నేను ఏదన్నా తప్పుగా బిహేవ్ చేసిన తెలియకుండా అని ఒకసారి అన్ననైతే అడుగుదాము అడుగుదాము
ఎమోషన్స్ కూడా తెలుసుకుందాం. ఎందుకంటే వాడికి బాగా అయిందనమాట. సో వాడు ఈ మధ్య నాతో కూడా ఎక్కువ మాట్లాడతలేదు, సన కూడా ఎక్కువ మాట్లాడతలేదు. వీళ్ళిద్దరనే కాదు, కొంచెం డిస్టెన్స్ అనేది కొంచెం మా బొమ్మడితో ఇద్దరు ఎక్కువ అయిపోయింది అనమాట డిస్టెన్స్ మాకు.
అంటే నాకు
పాత విలేజ్ ఉన్నప్పుడు అయితే మస్తు ఉంటుండే, మేము ముగ్గురం ఒక దగ్గర తింటుండే, ఒక దగ్గర అనుకుంటుండే, ఒక దగ్గర బస్ ఆన్ చేసుకుంటుండే మేము ఇద్దరము.
అంటే నాకు సాయన్నకి బాండింగ్ అదొక డిఫరెంట్ టైప్ ఆఫ్ బాండింగ్. ఎట్లా అంటే ఇంకా ఏదున్నా సరే నేను తినడం వరకు అయినా సరే ఏదైనా సరే సాయన్న తిన్న తర్వాతనే నేను తినేదాన్ని. అట్లా అట్లా ఉండే బాండింగ్. అట్లా ఉన్న బాండింగ్ కాస్త ఇప్పుడు మొత్తం ఇట్లా ఇట్లా ఉండే బాండింగ్ కాస్త ఇట్లా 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 అని కొంచెం దూరం వెళ్ళిపోయింది. సో ఇప్పుడైతే సాయన్నని పిలిచి మనమైతే అడుగుదాం. పిలిచింది నేను కాదు, వాడు పిలిచింది.
చెప్పరా.
నేను పిలవలేను రా, ఇది పిలిచింది. చెప్పు ఎందుకు పిలిచినావు?
నేను ఎందుకు పిలిచినా?
అంకుల్ చి సానా ఇక్కడ
ఏ చెప్పు రే, ఏంది?
మాట్లాడు. ఎందుకు పిలిచినావు?
నేను ఎందుకు పిలిచినా? ఆయన ఆయన నాతో మాట్లాడట్లేదు. మనం ఇప్పుడు చిన్నోళ్ళం కన్నా, అందుకే మాట్లాడట్లేదు.
అవురా ఎందుకు మాట్లాడతలేవురా దాంతో?
తాగిందా
తాగింది మూడు పెగ్గులు.
మీ అమ్మ పోసిందా నాకు, లేకపోతే నువ్వు పోసినావా నాకు?
మరి?
మళ్ళా ఏం
చెప్పు.
ఎప్పుడు పడితే అప్పుడు గుర్తొస్తాయి ఇవి.
అంటే నీకు కనీసం గుర్తు కూడా లేదా?
ఏమైంది చెప్పు బేటా,
అంటే నీకు కనీసం గుర్తు కూడా లేదా?
ఏమైంది చెప్పు బేటా.
మా అన్నయ్య గుర్తుకొచ్చాడండి. ఈ లోకంలో నాకు అందరికంటే మా అన్నయ్య అంటేనే ఇష్టం.
గుర్తు కనీసం గుర్తు కూడా లేదా?
ఎందుకు లేదు చెప్పు.
మళ్ళీ అప్పుడు ఎట్లుండేటోనివి, ఇప్పుడు ఎట్లున్నావు?
ఏం
అసలు కనీసం మాట్లాడుతున్నావా నాతోని? మళ్ళీ అప్పుడు ఎట్లుండేటోనివి, ఇప్పుడు ఎట్లున్నావు?
చెప్పు. ఏం
అసలు కనీసం మాట్లాడుతున్నావా నాతోని?
తొలిసారి నిన్ను చేతుల్లో మోసి
ఏ కనీసం మాట్లాడుతున్నావా నాతోని?
చిన్నడా ఏమంటుంది, మాట్లాడతలేనట.
ఎందుకు మాట్లాడతలేదు?
నీకన్నా ఈడు నయ్యం చిన్నోడు.
అరే ఎందుకు మాట్లాడతలేను రసుల్లి, నువ్వు కూడా అట్లా ఉన్నావు.
అవురా మరి నువ్వు దాంతో దీంతో మాట్లాడుతున్నావు, దీంతో మాట్లాడడానికి ఏమైందిరా?
రే దాంతో దీంతో అంటే
చెప్పురా. ఒకప్పుడైతే మస్తుండే ఓ విల్లలు ఆదిరా ఇదిరా అనుకుంటా, ఇప్పుడు మొత్తం మారిపోయినావు కదరా.
ఇప్పుడు కూడా అట్లా ఉన్నావా? నేను ఎందుకు మారిపోయాను రసులిగా?
సన్ వచ్చిందని చెప్పా. చాలా ఉంటుంది, మస్తు మంది ఉన్నారా నీ పచ్చని చెప్పేసి సన వదిలేసారు. అదే
సరే అరే ఏందో చెప్పురా ఫస్ట్.
చెప్పు ఎందుకు
అదే నేను అడుగుతున్నా కదా, నువ్వు ఫస్ట్ నాతో ఎట్లున్నావు, ఇప్పుడు ఇప్పుడు ఎట్లుంటున్నావు, నాతో ఎందుకు మాట్లాడట్లేవు నువ్వు? నేను ఏదైనా తప్పు చేసినా, లేదంటే నేను నిన్ను ఏమన్నా హర్ట్ చేసినా? నాకు అది క్లారిటీ కావాలి. అందుకే నువ్వు చెప్తావా ఏం చెప్తావా అని వీడియో కూడా రికార్డ్ చేసుకుంటా పెట్టినా. చెప్పు.
చెప్పు
నవ్వుతావేంది ఇంత సీరియస్గా అడుగుతుంటే?
కాదు మజాక్ మజాక్
చెప్పురా.
నవ్వుతాడేంటి కన్నా?
చేస్తుర్రా?
మజాక్ కాదురా నిజంగానే.
మజాక్ చేయడానికి నువ్వు వీడి బామ్మర్ది, నా బామ్మర్దివి కాదు. సీరియస్గానే అడుగుతున్నా.
అరే ఏమైంది చెప్పు,
నువ్వు నాతో ఎందుకు మాట్లాడతలేవు?
ఎందుకు మాట్లాడతలే?
నేను ఏం ఏమన్నా తప్పు చేసినా?
నైటే ఫోన్ చేసినాగా,
చంప ఒలగొడతా. ఐదు వందలు ఉంటే కొట్టవా క్యాష్ ఇస్తా అంట ఫోన్ చేసి. అంటే పైసలకు మాత్రమే చెల్లె గుర్తుకొస్తుందా నీకు?
ఇయ్యలేనా?
ఇయ్యలేను క్యాష్.
ఇచ్చినావు. ఇక ఇప్పుడు ఇచ్చిండు గైస్, ఇక చూడండి గైస్, ఇప్పుడు ఇచ్చిండు, ఇప్పుడు ఇచ్చిన ఐదు వందలు. అది కూడా నాకు ఐదు వందలు కొడితేనే ఇస్తా. ఏ నువ్వేంట్రా టాపిక్ చేంజ్ చేస్తావు? నాకు ఈ టాపిక్ కాదు.
సరే ఏమైంది చెప్పు.
నువ్వు నాతో ఎందుకు మాట్లాడతలేవు? నాకు అది కావాలా.
ఎందుకు మాట్లాడతలే? నేను అసలు విల్లాలో ఉంటున్నానా ఫస్ట్?
నువ్వు విల్లాలో ఉన్నా లేకపోయినా అప్పుడు నాతో ఎట్లా మాట్లాడేటోనివి, ఇప్పుడు నాతో ఎట్లా మాట్లాడుతున్నావు అంటే నా ప్రియారిటీస్ నువ్వు వేరే వాళ్ళకి ఇస్తున్నావా, లేకపోతే అసలు నన్ను వద్దు అని అనుకుంటున్నావా నువ్వు?
ప్రతిసారి నిన్ను చేతుల్లో మోసి.
కాదమ్మా, నేను అసలు ఈడికి వస్తున్నానా, ఈడు ఉంటున్నానా?
నువ్వు వస్తున్నా
అరే ఆగురా అల్లమరా పాయ్.
అవును, నాకు నువ్వు నాకు ఒక క్లారిటీ. అప్పుడు నాతో ఎట్లుండేటోనివి, ఇప్పుడు నాతో ఎందుకు మాట్లాడట్లేవు, నాకు అది క్లారిటీ రావాలి.
నీకు మంచి మంచి వాళ్ళు దోస్తులు అయ్యారు, మంచి మంచి.
నీకు కూడా మంచి మంచి వాళ్ళు చెల్లెళ్ళు అయ్యారు, మరి నేను చెప్పాలా? చెప్పు.
నేను కాదు, నువ్వు పెట్టినావు దూరం, సరేనా?
నేను నేను అసలు ఎప్పటివరకు ఎప్పుడు పెట్టలే. అరే నేను ఏడ్చినారా నీకోసం, నువ్వు ఏ రోజన్నా నా కోసం ఏడ్చినావా? ఇంకా నాకు వద్దులే మాటలు వస్తాయి, ఇంకా ఏం లేదులే.
ఏంది ఏంది?
నీకు చెల్లెళ్ళు ఎక్కువ అయ్యారు. నవ్వుతాడేంటి కన్నా నాకు అర్థం కాదు.
అరే ఏంది ఇది పంచాయతీ నాకు?
దీంతో కొట్టు కొట్టు, లేకపోతే నేను బాత్రూమ్ పోరా
తెచ్చి ముట్టుకొని నేను దాన్ని,
ఏయ్
మా అన్నని నేను ఎప్పుడు కొట్టను.
దానికి కొట్టు. మరి ఏంటి ఊకే వీడు మాట్లాడితే ఎందుకు మాట్లాడకపోతే పోరా బొమ్మారి, నువ్వు వేస్ట్ నువ్వు.
అరే ఇవన్నీ కాదురా, ఇగో
అరే ఆ మాట ఇప్పుడు కాదు, నేను ఒక్కొక్కసారి ఒక్కొక్కసారి ఏడుస్తా చూసినావు వీడి కోసము. మరి అప్పుడు ఎందుకు ఈ మాట అనవు?
అప్పుడు అన్నా కదా లైట్ తీసుకో, వీళ్ళు ఎలాంటి మనకు మస్తు మంది దొరుకుతారని.
అంత సీన్ లేదు. నువ్వు అప్పుడు ఏమన్నావు? నేను రేపు సాయిగానితో మాట్లాడతానన్నావు, గుర్తుందా?
లైట్ తీసుకోగానే నువ్వు పోరా, ఏం కాదు.
సరే మాట్లాడండి అడుగు, నాకు చెప్పిండేమో అడుగు.
మాట్లాడలే, తెలుసు వాడు చెప్పడని, ఎందుకంటే చెప్పినా కానీ నువ్వు నన్ను పట్టించుకోవు, అందుకనే వాడు లైట్ తీసుకున్నాడు.
రే ఎప్పుడు పట్టించుకోలేనే, అంత మంచిగా మాట్లాడుతున్నా కదా.
ఎప్పుడు పట్టించుకున్నావురా నువ్వు?
సరే నీతో ఎప్పుడు మాట్లాడలే చెప్పు.
ఎప్పుడు మాట్లాడు? అరే ఇన్స్టాగ్రామ్లో ఎంతమంది వెయిట్ చేస్తున్నారు తెలుసా మన ఫోటో కోసము, రీల్ కోసము. కనీసం ఎందుకన్నా వీడికి అర్థం కావట్లేదు.
సరే రేపు పోస్ట్ చేద్దాంలే.
ఇంత ఇంత అరే ఇంతగానం కేరింగ్ తీసుకునే చెల్లెనికి ఏడ దొరుకుతుందిరా? అరే ఇంతగానం కేరింగ్ తీసుకునే చెల్లెనికి ఏడ దొరుకుతుందిరా?
కాలి కింది నేలను నేనే, నీలి నింగి నేనే, కన్నుల్లోని నీరే.
సరే రేపు పోస్ట్ చేద్దామే. అంటే ఇప్పుడు ఇదంతా ఫోటో కోసమా నేను మాట్లాడతలేను అనేది?
నువ్వేం పెద్ద సెలబ్రిటీవి కాదు, అర్థమవుతుందా? నువ్వు బయట వాళ్ళకి సెలబ్రిటీ ఏమో, నువ్వు నాకు అన్నవే.
సరే ఇగో నాకు ఇక్కడ అంటే నేను ఈడ ఉంటలేను ఫస్ట్ థింగ్, ఓకేనా? వస్తున్నా నా విల్లాకి.
రవాలరా
విల్లాకి రాకపోతే రా, అప్పట్లో నువ్వు బయటకు పోయినా కానీ నాకు ఎన్నిసార్లు ఫోన్లు చేసే తిన్నావా లేదా అని కనీసం ఇప్పుడు అట్లా కూడా కాల్స్ కూడా చేయట్లేదు కదా. అంటే అంతగా ఆమ్దన్న అయిపోయినా నేను నీకు.
నువ్వు పెద్దదాని అయినావమ్మా.
నువ్వు పెద్దోనివైనవురా, అందుకనే అందుకనే చెల్లె కనీసం వద్దు వద్దు వద్దు.
సరే నేను చేస్తలే, నాకు చేస్తున్నావు నువ్వు ఫోన్? సరే డన్, నేను చెయ్యలేను, నువ్వు నాకు చేసినావా? అమ్మ మహానటి. అరే ఏందిరా ఈ పంచాయతీ
ఏమోరా భయ్, మీరు ఏడుస్తూ నాకు తెలియదు, మీ ఇద్దరే మాట్లాడుకోండి.
చిల్లి వానివి.
అవురా భయ్, ఎందుకు ఏడిపిస్తారా భయ్? మరి నీకు తెలియాలి, మీ ఇద్దరికి అన్న చెల్లెలకు తెలియాలి బాగుండు, నాకేం తెలుస్తుంది రా భయ్.
ఏమోరా అట్లా ముఖాలు చూస్తే ఏమొస్తాయేమో, మాట్లాడుకో నువ్వే.
అసలు ఎంత నిన్ను నేను నిజం చెప్తున్నా, నా సొంత అన్న లెక్క చూసుకున్నా తెలుసా, కానీ నువ్వు నాకు ఇప్పటివరకు అట్లా వాల్యూ కూడా ఇయ్యలేవు. అసలు ఎంత నిన్ను నేను నిజం చెప్తున్నా, నా సొంత అన్న లెక్క చూసుకున్నా తెలుసా, కానీ నువ్వు నాకు ఇప్పటివరకు అట్లా వాల్యూ కూడా ఇయ్యలేవు.
చెల్లమ్మా నువ్వు వచ్చాకే గుండెకే సందడొచ్చిందే.
ఒకసారి ఒకసారి
చెప్పు, నేనేమన్నా తప్పు చేసినా నీ దగ్గర?
నేను చెప్పినా నేను చెప్పినా తప్పు చేసినావని
మరి నాతో ఎందుకు మాట్లాడట్లేవు నాకు అది చెప్పు.
ఎందుకు మాట్లాడతలే? నేను పిచ్చిదానా? నిన్న నైటే కదా ఇంటికి వచ్చిన.
వచ్చినావు కానీ అప్పట్లెక్క నాతో ఎందుకు ఉండట్లేవు? నేను ఏదైనా తప్పు చేస్తే నాకు చెప్పేసి, మళ్ళీ నేను ఆ తప్పు రిపీట్ కాకుండా చూసుకుంటా కదా.
సరే
నాకు ఉన్నది ఒక్క, నేను నేను ఒక్కడనే సొంత అన్న అనుకున్నా. నాకు ఉన్నది ఒక్క, నేను నేను ఒక్కడనే సొంత అన్న అనుకున్నా.
నాకు సొంతమన్న ఊహలే ఎంత చీకటున్న పంచ.
ఇప్పుడు నువ్వు కూడా నాతో మాట్లాడకపోతే నాకు ఎట్లా అనిపిస్తుంది చెప్పు. ఇప్పుడు నువ్వు కూడా నాతో మాట్లాడకపోతే నాకు ఎట్లా అనిపిస్తుంది చెప్పు.
గుండె గూడైనదా నీకు నీడైనదా అది నీకా.
ఎంత మంచిగా మాట్లాడుతున్నానే.
ఎప్పుడు మాట్లాడినావురా? నిజం నీ మనసాక్షి మీద చెయ్యేసుకొని, నీ మనసు మీద చెయ్యేసుకొని చెప్పు.
సరే ఎప్పుడు మాట్లాడలే చెప్పు.
ఫస్ట్ ఉన్నట్టు ఉంటున్నావు నాతో?
ఫస్ట్ ఉన్నట్టు బాండింగ్ లేదులే, దానికి ఒప్పుకుంటా.
మరి ఎందుకు లేదు?
నేను చెప్తున్నా, నేను ఉంటలేను ఈడ.
అదే లేకపోయినా ఉంటుంది కదరా.
నేను
మరి అప్పుడు కూడా నువ్వు ఏంటిది విల్లాలో, పాత విల్లాలో ఉన్నప్పుడు కూడా నువ్వు విల్లాకి రాకపోదు కదా. మరి అయినా సరే అప్పుడు ఫోన్ చేసి తిన్నావా చెల్లె, ఏం చేస్తున్నావు అని అడిగేటోనివి. మరి ఇప్పుడు ఎందుకు అది లేదు?
సరే నువ్వు సరే ఇవన్నీ అంటున్నావు, నువ్వు నాకు చేసినావా?
నేను ఎందుకు చేయాలి? నీకే లేనప్పుడు నాకు నేను ఎందుకు రా ఫోన్ చేసి అడుక్కోవడము? నీకు ఫస్ట్ ఉండాలి చెల్లె మీద.
అడుక్కోవడం కాదు, అర్థమైందా?
దాన్ని అడుక్కోవడం అని అంటారు. నీకు లేనప్పుడు నేను ఒకవేళ చేస్తే దాన్ని అడుక్కోవడం అనే అంటారు. అది నీకు అర్థమవుతలేదు. నా పౌచ్ కూడా దొబ్బేసినావు.
సేమ్ ఫోన్ కదా వస్తుందని.
అన్నీ నా వాడుకోవాలి కానీ నాతోనైతే మాట్లాడడం లేదు.
ఏ బట్టల్ని వేసుకున్నా,
ఆవు మళ్ళీ ఇది సోనుగా నిన్ను ఇప్పించింది.
తొక్కుతా అడిపించిందంటే అంటే.
సరే
సరే ఇప్పుడు ఏమైంది చెప్పు ఇప్పుడు మొత్తానికి.
అరే ఏం లేదురా మజాక్ చేస్తుంది.
అరే మజా ఇప్పటిదాకా కూడా చెప్పిన మజాక్ చేయనికి నువ్వు వాడి బమ్మర్ది, నా బమ్మర్దివి కాదు, నా అన్నవి నువ్వు.
సరే ఏంది చెప్పు, నీకేం కావాలి?
నువ్వు నాతో మాట్లాడతావా మాట్లాడవా నాకు అదొక క్లారిటీ, నాకు ఈ పబ్లిక్కి క్లారిటీ.
సరే మాట్లాడతా, మాట్లాడతా. నవ్వుతుంది.
మాట్లాడకండి
చెల్లమ్మా నువ్వు పుట్టాకే అన్నలా నేను పుట్టానే.
కాదు,
చెప్పు ఇంకా.
కరెక్ట్
ఏంటంట?
కరెక్ట్
కరెక్ట్ ఇవ్వాలంటే ఏమి ఇవ్వాలి చెప్పు.
అవు కరెక్ట్గా చెప్పు. అంటే మన బాండింగ్ ఎట్లుండే, నువ్వు ఎందుకు మారినావు, అవన్నీ నాకు క్లారిటీగా నాకు పబ్లిక్కి చెప్పు.
చెప్పు.
బాండింగ్ మంచిగా ఉండే అంటే ఇప్పుడు ఇట్లా అంటే ఇట్లా నవ్వుతుందేమో అని అట్లా మాట్లాడుతున్నా.
చెప్పు, నేను నవ్వను.
అంటే బాండింగ్ అది దూరం ఏం రాలేదు. నేను దూరం ఉండేసరికి నేను ఇట్లా మనకు కొన్ని సిచ్యువేషన్లు వస్తాయి కదా, ఆ సిచ్యువేషన్ వల్ల నేను కొద్దిగా నేను ఇంటికాడ ఉన్నా ఇది ఈడుంటుండే అప్పట్లెక్క. అంటే అప్పుడు పొద్దున లేవంగానే ఉంటారు కదా దరిద్రపోళ్ళు ఇంట్లో, లేచి చూడంగానే దీని ముఖం చూ
చెంప కొడతా.
లేవంగానే లేచి ముఖం చూస్తుండే. తొమ్మిది కాగానే ఇంత ఏదో ఒకటి ఉంటుంది కాక బీరువాల, ఆ బీరువాలకి వెళ్ళి తీసి ఇస్తుండే. పన్నెండు ఒకటి కాగానే అన్నం పెడుతుండే. మా పిల్లలు అనుకుంటుండే ఇంకా వీడు కర్రీ చేస్తుండే సులిగాడు, వీడు ఎటువంటి రాడు వేస్ట్ కానీ ఉత్తా. పన్నెండు కాగానే పోయి కర్రీలు తెస్తుండే, ఇది అన్నం వేసుకొచ్చి ఇస్తుండే, తింటుంటిమి. తిన్నాక ప్లేట్ తీస్తుండే. అప్పుడు ఇంకా కొద్దిగా మంచి అంటే క్లోజ్ అంటే ఎట్లా అంటే ఎటు ఎటు పోయినా ఇది ఉంటుంది ఒకటి.
ఇక ఎట్ ఫోన్ ఉంటుంది. మళ్ళీ ఎట్లా అంటే అసలు మా బాండింగ్ ఎట్లా అంటే ఇక ఒకటే రక్తం కాకపోయినా సరే, ఒకటే ఇంట్లో కాకపోయినా సరే, ఇక ఒకటే రక్తంలో పెరి పుట్టి పెరిగిన వాళ్ళ లెక్క మేము అట్లా
అమ్మ తోడు నాన్న తోడు అన్ని నీకు అమ్మే చెల్లిపోని బంధం నేనమ్మ.
అంటే అట్లుండే మా బాండింగ్. అక్కడ ఉన్న బాండింగ్ కాస్త మెల్లమెల్లగా మెల్లమెల్లగా దిగి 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 ఇక్కడికి వచ్చేసింది. ఇప్పుడు అది ఎక్కడికి దారి తీస్తుందో కూడా నాకు అర్థం కావట్లేదు.
ఏడికి తీయదు, మంచిగానే ఉంటాం మేము.
అది నువ్వు నువ్వే చెప్పాలి మంచిగా ఉంటావని.
మంచిగా ఉండకపోతే నేను తిడుతున్నా కొడుతున్నా?
నేను వాడిని అడగమని చెప్పిన, వాడికి ఇది కెమెరా ముందటికి తీసుకొచ్చి అడుగు వాడిని, అప్పుడు నిజం చెప్తాడేమో, ఒకవేళ కెమెరా లేకపోతే ఏదేదో చెప్తాడు కదా అని అన్నాడు.
ఏ ఏం లేదు, మంచిగానే ఉంది. అంటే నేను కొద్దిగా కొన్ని టెన్షన్స్ ఎక్కువయ్యి నేను అంటే ఎవరితో బాండింగ్ అంత మంచి లేదు ఇప్పుడు ఒకప్పుడు ఉన్నట్టు నాకు
అంటే మొన్న కార్ యాక్సిడెంట్ అయింది కదా, ఆ టెన్షన్స్ కూడా ఉండే మస్తు.
కొన్ని టెన్షన్స్.
మొన్న మొన్న నలుగురు పిల్లలు
కార్ యాక్సిడెంట్ అయిన తర్వాత మా అన్నకి బ్రెయిన్ దొబ్బిందనమాట. కార్ యాక్సిడెంట్ అయిన తర్వాత మా అన్నకి బ్రెయిన్ దొబ్బిందనమాట.
మొన్న నలుగురు పిల్లలు
అంటే యాక్చువల్లీ బ్రెయిన్ లేదు, అమ్మ పుట్టడం పుట్టడంతోనే బ్రెయిన్ బ్రెయిన్ రాలేదు పుట్టడం పుట్టడంతోనే. అమ్మ కూడా ఇప్పటికీ అదే ఫీల్ అవుతుంది. కానీ ఇంకా మనం ఏం <laughs> మనం ఇప్పుడు ఏం చేయలేం దానికి, నిజం ఏం చేయలేం గైస్.
బాయ్ మర్యాద ఇస్తారు మనకు మంచి మంచోళ్ళు. ఇడు సరే అని ఇప్పుడు ఏమంటున్నావు, నేను రాగా పిల్లని సెట్ చేయాలి, పిల్లని సెట్ చేయాలి.
ఎవరు నేను ఎందుకు సెట్ చేస్తారా పిల్లని?
సరే సెట్ చేయి.
చేస్తా, చెత్తకుండలు ఉంటుంది చూడు ఒక దాన్ని సెట్ చేస్తా.
అరే అంత చీప్గా తీసేస్తుండే నన్ను.
మా అన్నరా, మా అన్నకు పెద్ద పెద్ద వాళ్ళు వస్తారు, మైసూర్
పెద్ద పెద్దోళ్ళ.
ఏ
మైసూర్ బెంగళూరు మైసూర్ బెంగళూరు అందరు వస్తారు, దిగుతారు. ఏమనుకుంటారు, తక్కువ అంచనా ఇస్తున్నావు మా అన్నని.
సరే ఇప్పుడు లాస్ట్కి పబ్లిక్ అయితే ఏం చేద్దాం అనుకుంటున్నాం?
పబ్లిక్కి
సో గైస్ పబ్లిక్కి మీ అందరికి నేను ఏం చెప్పాలనుకుంటున్నా అంటే, మేమిద్దరం ఎప్పుడు విడిపోము.
నేనేం చెప్పాలనుకుంటున్నానంటే
చెల్లిపోని బంధం నేనమ్మా, చిటి చెల్లెమ్మ, వెళ్ళిపోని చిత్తం.
అది అదే అసలు అది ఉండదు.
ఎవరు మధ్యలోకి వచ్చినా వా మీరు ఎవరు,
ఇది ఇది ఎందుకు చేసిందో నాకు కూడా తెలియదు. ఆ విడిపోవడం అనేది ఉండదు. అంటే ఇప్పటివరకు ఫొటోస్ అవన్నీ నేను ఎక్కువ దిగుతలేను ఈ మధ్య, నేనే సింగిల్గా దిగి పెడుతున్నా. ఇప్పటి నుండి రీల్స్.
నేను కూడా అడగట్లేదు.
ఇది ఇవాళ ఇదే అడిగింది, ఫోటో రీల్ పెడదామంటే మన మన కోసం వెయిట్ చేస్తారు. అంటే ఒకప్పుడు అంటే నిన్న నా ఇది మొన్న ఒకటి పెట్టింది, అన్నీ చూసుకుంటూ పోతున్నా స్టోరీలో, మా పేరేమన్నా వస్తుందా, నీకు అన్నకు బాండింగ్ ఎట్లుందని వస్తుందా వస్తుందా అంటే ఒకప్పుడు ఒక పది మంది ఇరవై మంది పెట్టేటోళ్ళు లైన్ ఉంటుండే, ఇప్పుడు ఒక్కడికి కూడా రాలేదా అంటే ఇంత తగ్గిపోయిందా?
వచ్చింది కానీ నేనే రిప్లై ఇవ్వలేదు. సీరియస్గా అమ్మతోడు వచ్చింది కానీ నేనే రిప్లై ఇవ్వలే.
ఎందుకు
ఎందుకు ఇయ్యాలి ఎందుకు ఇవ్వాలి నీకు నా మీద లేనప్పుడు నేను ఎందుకు ఇవ్వాలి అని రిప్లై ఇవ్వలేదు.
నన్ను అడిగితే నేను పెడతా కదా.
సో గైస్ చూసారు కదా, అంటే చాలా మంది అడుగుతున్నారు ఏమైంది సాయి సనతో మాట్లాడట్లేరా లేరా
బంగారు చెల్లె బంగారు చెల్లె చెల్లె బంగారు చెల్లె
తనువే నాది ప్రాణం నీదిరా.
సాయి సనతో మాట్లాడట్లేరా మాట్లాడట్లేరా అని అడుగుతున్నారు. మేము మాట్లాడు
అవేముండయి.
సనాతన్ కూడా నెక్స్ట్ ఒక వీడియో కొడతాం, మంచి వీడియో ఏదైనా దొరికితే, మంచి ఛాన్స్ దొరికితే. ఛాన్స్ ఇస్తలేదు, అది పెద్ద దొంగ అయిపోయింది. దొరికింది అనుకో మంచి వీడియో కొడుతుంది దాని మీద.
సో గైస్
అందరికన్నా పెద్ద దొంగ ఇది. ఇది మాట్లాడతలేను వాస్తవంగా చెప్పాలంటే చాలా ప్రేమ ఉండే, అంత పోగొట్టుకుంది మాట్లాడక.
పోగొట్టుకున్నానా?
కొత్త చెల్లెలు వచ్చారు కదా, అట్లనే పోతుంది ప్రేమ.
అరే మాట్లాడినా మాట్లాడకపోయినా ఒకళ్ళ మీద ప్రేమ ఉన్నప్పుడు ఆ ప్రేమ ఎప్పటికైనా అట్లనే ఉంటుందిరా.
ఎవరేమి అంటున్నా ఎవరేమి చేస్తున్నా అనుబంధమే నాడు తీరనిది.
ప్రేమ అట్లనుంది అందుకే.
సరే.
సో గైస్ ఈ వీడియో చూసిరు కదా, మీకైతే క్లారిటీ వచ్చింది కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే like, share, comment and subscribe to Jinnuthosonu.
Comment and subscribe to.
Bye.